అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనిషి మార్పులను ఎలా పాజిటివ్గా తీసుకోవాలి అనే టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం. సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తి తన తొలి ప్రయత్నంలోనే విజయం సాధిస్తే థ్రిల్ ఏముంటుంది? ఇలా సాధించిన వారు ఎందరుంటారు? మనిషి జీవితం ఎల్లప్పుడూ మార్పును కోరుకుంటుంది. ఇది నిరంతరం పారే సెలయేరు. మనిషి మనిషికి తేడా ఉంది, తేడాలోనే పోలిక ఉంది అన్నట్లు కోటాను కోట్ల మనుషుల్లో ఏ ఇద్దరు కూడా ఒకలా ఉండరు. అలాగే ఆలోచన రీతుల్లో కూడా తేడా ఉంటుంది. కొందరు వ్యక్తులు తమ మాటతో, ప్రవర్తనతో ఎదుటివారిని తేలికగా తమ వైపు మార్చుకోగలుగుతారు, ఆకర్షించగలుగుతారు, వారి మన్ననలు పొందుతారు. తక్కువ సమయంలోనే వారిని స్నేహితులుగా చేర్చుకోగలుగుతారు. మరికొందరు మాట్లాడడమే తక్కువ, వారి పని వారు చేసుకుంటూ పోతారు. ఇతరులతో నాకు పనేముంది అనుకుంటారు. ఉద్యోగం ఉంది, సంపాదన ఉంది, నా అవసరాలు నేను స్వయంగా తీర్చుకోగలుగుతున్నాను అనుకుంటారు. ఇటువంటి వారు కొందరు వారి ప్రవర్తన, మాట తీరు నచ్చకపోతే నీ పద్ధతి మార్చుకోవటం మంచిది అని సలహాలు ఇస్తుంటారు. అది అసూయ, ద్వేషం వల్ల ఇస్తారనుకోవద్దు. నువ్వు ఎదుట పడితే బాగున్నారా అని పలకరించేవారుండాలి. కానీ వీడెందుకు ఎదుట పడ్డారురా బాబు అని అనుకోకూడదు. మీకు అటువంటి సలహాలు ఇచ్చేవారుంటే దాన్ని సరిచేసుకోవడానికి ప్రయత్నించండి. దీన్నే ఆత్మ పరిశీలన అంటారు. మనసులోని బలహీనతను ఎదుటివారు గుర్తించి మీకు సలహాలు ఇస్తుంటారు. ఈ సలహా మీ మార్పుకు మార్గంగా నిర్దేశిస్తుంది. మారుతున్న సామాజిక పరిస్థితులకు అనుగుణంగా ఇతరులు ఇచ్చిన సలహాలను పాటిస్తూ తమని తాము మార్చుకుంటూ ముందుకు సాగేవారు మంచి కార్యాలు చేస్తూ ఘన విజయాలు సాధిస్తూ పలువురి ప్రశంసలు పొందుతారు. మార్పులకు పాజిటివ్గా స్పందించిన వారే సమాజంలో మనగలుగుతారు. మార్పు మనిషి ఎదుగుదలకు ఉపకరిస్తుంది. ప్రతి మనిషి ఒకే సమయంలో ఎన్నో పనులు చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఏ పని ముందు చేయాలో అంచనా వేసుకోవాలి. ముందుకు సాగుతూ ఉండాలి. దీన్నే ప్రాధాన్యత అంటాం. పనిచేసేటప్పుడు విజయం వస్తుందనే నమ్మకంతోనే చేయాలి. ఒక్కోసారి అపజయం కూడా రావచ్చు.
స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టిన గాంధీ బ్రిటిష్ వారితో పోరాడి దేశానికి స్వతంత్రాన్ని తెచ్చిపెట్టారు. దీనికి కారణం ఆయన మనోబలం, ధైర్యం, నమ్మకం. ఈ దేశానికి స్వతంత్రం తప్పక వస్తుంది అనే నమ్మకం బాపూజీకి దృఢంగా ఉంది. బ్రిటిష్ పాలకుల నుండి దేశాన్ని రక్షించాలనే కోరిక ఆయనకు బలంగా ఉంది. పాజిటివ్గానే ఆలోచించారు, ప్రణాళికలు రచించారు, దేశ ప్రజలందరినీ ఏకతాటిపై నిలబెట్టారు, కార్యాన్ని సాధించారు, విజయం సాధించారు. దీక్ష, దక్షతలు కలిగి ఉండడంతో ఎంతో అవసరం. మనోధైర్యం కూడా ఎంతో ముఖ్యం. వస్తున్న మార్పును పాజిటివ్గా తీసుకోవాలి. అవరోధాలను అధిగమించాలి, కృషి చేయాలి. ఇందుకు తగిన విధంగా ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. వాటిని ఒకదాని వెంట ఒకటి మరొకటి అమలులోకి ఉంచుకోవాలి. అప్పుడే విజయాలు సాధించుకోగలుగుతారు. మదర్ తెరిసా వంటి ఎందరో మహానుభావులు మార్పులను సాదరంగా ఆహ్వానించి వారి జీవితం సాధించారు.